బాక్స్ ఆఫీస్ దగ్గర సంక్రాంతికి భారీ అంచనాల నడుమ రిలీజ్ అయ్యే ఎక్సలెంట్ ఓపెనింగ్స్ను సొంతం చేసుకున్నా కూడా సంక్రాంతికి వస్తున్న మాస్ బీభత్సం ముందు స్లో డౌన్ అయిన నందమూరి నరసింహ balakrishna నటించిన లేటెస్ట్ మూవీనే daaku maharaj. ఈ యొక్క సినిమా థర్డ్ వీక్లో కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర సాలిడ్ కలెక్షన్లతో దుమ్ము దుమారం లేపి టోటల్ వరల్డ్ వైడ్గా బిజినెస్ చేసినటువంటి లెక్కలు మనం గమనిస్తే మటుకు బాక్స్ ఆఫీస్ దగ్గర ఇరవై రోజు ఎనిమిది లక్షల రేంజ్లో షేర్ కలెక్షన్లు, పదహైదు లక్షల రేంజ్లో గ్రాస్ కలెక్షన్లు సాధించింది. టోటల్ వరల్డ్ వైడ్గా ఈ యొక్క చిత్రము ఇరవై రోజులు కంప్లీట్ అయ్యేసరికి బాక్స్ ఆఫీస్ దగ్గర నూట డెబ్బై ఐదు కోట్ల రేంజ్లో గ్రాస్ కలెక్షన్లు, ఎనభై ఎనిమిది కోట్ల రేంజ్లో షేర్ కలెక్షన్లు సాధించింది. నందమూరి బాలయ్య కెరీర్లోనే హైయెస్ట్ గ్రాస్ కలెక్షన్లు సాధించిన చిత్రంగా, అదేవిధంగా షేర్ కలెక్షన్లు సాధించిన చిత్రంగా కూడా ఈ యొక్క చిత్రము నిలిచింది. అయితే ఈ యొక్క చిత్రము సంక్రాంతికి వస్తున్నాం చిత్రం కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు వందలకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించి వెంకటేష్ కెరీర్లోనే హైయెస్ట్ గ్రాస్ కలెక్షన్లు సాధించిన చిత్రంగా సంక్రాంతికి వస్తున్నాం నిలిచింది. daaku maharaj చిత్రం ఇంకా కలెక్షన్లు భారీగా వచ్చాయని దిల్ రాజు బ్యానర్లో వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్నాం సినిమాకు నైజాం ఏరియాలో థియేటర్లు ఎక్కువ పోవడంతోనే ఈ daaku maharaj చిత్రానికి కలెక్షన్లు తగ్గాయని నందమూరి అభిమానులు అయితే అంటున్నారు. మొత్తానికైతే చూసుకుంటే ఈ రెండు సినిమాలు కూడా daaku maharaj అదేవిధంగా సంక్రాంతికి వస్తున్నాం కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతిలో బ్లాక్ బాస్టర్ హిట్గా నిలవడంతో టాలీవుడ్లోని చాలామంది ప్రముఖులు కూడా ప్రశంసల వర్షం కురిపించారు. మొత్తానికి ఈ యొక్క రెండు చిత్రంలో కూడా ఇరవై మరియు పద్దెనిమిది రోజులు కంప్లీట్ అయ్యేసరికి బాక్స్ ఆఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ కంప్లీట్ అయిపోయి కూడా లాభాల బాట పట్టి ఇప్పటికి కూడా సాలిడ్ కలెక్షన్లతో దూసుకుపోతున్నాయి. మరి ఈ రెండు సినిమాల యొక్క కలెక్షన్లపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి.